Welcome back to Peaks Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు అదృశ్యయంతి వశిష్ఠుడి ఆశ్రమంలోనే నివసిస్తుంది. అయితే కొన్ని రోజులకు ఆమెకు ప్రసవం అవుతుంది. ఈమెకు పరాశర అనే కుమారుడు జన్మిస్తాడు. అయితే పరాశరుణ్ణి కన్న కొడుకులా చూసుకుంటూ ఉంటాడు వశిష్ఠుడు. అయితే వశిష్ఠుడే తన తండ్రి ఏమో అని చిన్న పరాశరుడు వశిష్ఠుడిని తండ్రి వరసతో పిలుస్తాడు. కానీ వశిష్ఠుడు తన తండ్రి కాదు, శక్త్రి అని అదృశ్యయంతి తన తండ్రి అయిన శక్త్రి ఏ విధంగా చనిపోయాడు, తను కల్మషపదాకు ఇచ్చిన శాపం ఈ విధంగా అన్నీ చెబుతుంది. ఈయన ఏ విధంగా దానికి అంగీకరించాడు అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అయితే ఇంకొక వైపు రాజ్యంలో కల్మషపద యొక్క భార్య మదయంతి గర్భం దాలుస్తుంది. ఈమెకు కూడా 12 ఏళ్ల నుంచి ప్రసవం కాదు. దాంతో ఒక రాయిని తీసుకొని తన పొట్టను కోస్తుంది. అయితే కడుపులోని బిడ్డకు ఏమాత్రం హాని జరగకుండా ప్రసవం ఇస్తుంది. ఇది మనం ఇప్పుడు సి సెక్షన్తో కంపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా మనకు కడుపును కోసి బిడ్డను బయటికి తీస్తారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే please like, share and subscribe. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.